హాయ్ అన్న అందరికీ. మేము పనికి వచ్చినాం గుట్టకు దగ్గరనే. ఊరోళ్ళు అన్నారు ఇక్కడ యాసింగ్ నాటు కూడా వేసుకోవచ్చు మళ్ళీ కూడా అంటే, ఎందుకు అని అంటే బోర్ లేకున్నా కూడా వాటర్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ గుట్ట దగ్గర ఉన్నది, నీళ్ళ ఊట ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. ఎండాకాలం అయినా కూడా ఇంకా వస్తూనే ఉంటుంది అని చెప్పారు. చూడడానికి వచ్చినాం, జస్ట్ కొంత టైం ఉందని. చూడండి, చెట్టు వేర్ల కాడ నుంచి వెళ్ళి ఈజీగా మంచిగా వస్తుంది. అంటే ఇట్లా చూయించాలని నాకైతే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది తిరగాలని, అందుకనే నేను చూయించాలని ఈ వీడియో తీస్తాను. ఇక మా వాడు సామి, నేను ఇద్దరం వచ్చినాం. మొత్తం చెట్లే. ఇది కొండ. మనోడు చూస్తాండు కానీ ఏం లేదు, మొత్తం వేర్లకి వెళ్ళి ఉత్తగా నీళ్ళు వస్తున్నాయి, అక్కడ ఏం లేదు. పర్లేదు. సో మా సైడ్ అయితే ఇంత ఈజీగానైతే ఉండదు, మాకు నీళ్ళ కొద్దిగా కరువే ఎండాకాలం వచ్చిందంటే. ఇక్కడైతే ఇంత సింపుల్గా ఉంది, ఇక్కడ వాళ్ళకు చాలా ఫ్రీ. అంటే ఉండోడు, అదే ఉన్నోడు ఉండి ఎడితే లేనోడు లేకేసిండు అని అంటే అది ఇదే కావచ్చు. మేము పని చేసే కాడ నుంచి వెళ్ళి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చినాం. అక్కడ ఎక్కడి నుంచి వెళ్ళి వస్తున్నాయి అని మేము జస్ట్ చూద్దామని వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా నాకైతే పర్లేదు, బాగా అనిపించింది. ఈ నుంచి వెళ్ళి అలా వెళ్తాను ఇక. అటు ఏం లేదు, పైన మొత్తం ఆకులు, జస్ట్ నార్మల్. అటు పొడిగానే ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళి కారుతాంది. ఇక్కడ మల్లూరులో నరసింహస్వామి గుట్ట కాడ కూడా సేమ్ ఇట్లనే తాటి మట్టలకి వెళ్ళి వస్తాయి నీళ్ళు పైన గుట్ట నుంచి వెళ్ళి, సేమ్ అదే మాదిరిగా వస్తున్నాయి. ఇక్కడ చిలకల గుట్ట, మేడారంలో కూడా సేమ్ అట్లనే వస్తాయి చుట్టుపక్కల. ఎందుకంటే డౌను, మొత్తం కిందికి ఎటవాలుగున్న ప్రాంతం కాబట్టి ఈజీగా వస్తాయి. ఏ చూయించిన, హాయ్ చెప్పు, అగుపడతలేదు. ఓకే, మళ్ళీ కలుద్దాం వేరే వీడియోలో.